అది ఎవరికి ఇస్తావు? హౌస్ ఓనర్ ఆంటీకి. హలో అండి, నమస్తే. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ వర్షంతో స్టార్ట్ అయిందనమాట. సో చాలా పీస్ఫుల్గా అయితే ఉందండి. ఇప్పుడు మనకి సమ్మర్ కాబట్టి సమ్మర్లో వర్షాలు దాదాపు పడవు. ఒకవేళ పడినా కూడా ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో ఎవరికీ తెలియదు అనమాట. సో వర్షం పడినప్పటికీ కూడా ఆ వర్షం పడినంతసేపే చల్లగా ఉంటుందండి. తర్వాత నార్మల్గా బాగా ఉక్కపోత ఎండ ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఒక మేడం అయితే సమ్మర్ అని చెప్పేసి కాటన్ డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారండి. సో ఇదైతే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. టాపు, బాటమ్, చున్నీ మూడు వస్తాయన్నమాట. 650 ప్లస్ షిప్పింగ్ అండి. ఆన్లైన్ బిజినెస్ అండి. సో ఎవరికైనా సరే కంప్లీట్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలోఅప్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో ఇక్కడ చూసారు కదా, 3 డ్రెస్సెస్ పెట్టుకున్నారు. మూడు కూడా 3 కలర్స్, 3 డిజైన్స్, కంప్లీట్గా డిఫరెంట్ అనమాట. చూసారు కదా, మూడు కూడా చాలా చాలా బాగున్నాయి. సో అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైజెసేనండి. మనం ఒక టాప్ తీసుకుంటేనే 500 నుంచి 700 ఎబోనే ఉంటుందన్నమాట. మనం మన అంటే సైజుని బట్టి ఉంటుంది. ఎల్ నుంచి 4XL, 5XL వరకు కూడా ఉంటాయండి కొన్ని అయితే. సో కంప్లీట్ డీటెయిల్స్ కోసం ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ని అయితే ఫాలోఅప్ చేయండి. సో ఇంకా ఇంట్లోకి అయితే వెజిటేబుల్స్ లేవన్నమాట. మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళేసి వెజిటేబుల్స్, బనానాస్ తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి బనానాస్ అచ్చం పండినవి కాకుండా ఇలా దోరగా పచ్చిగా ఉన్నవి తీసుకొచ్చుకొని పెట్టుకున్నట్లయితే మాగిపోతాయి అన్నమాట. ఒక్క పూతకే మాగిపోతాయి. సో ఇంకా వెజిటేబుల్స్ తీసుకొచ్చిన తర్వాత పనిలో పని వీటిని సర్దేస్తే కంప్లీట్ అయిపోతుంది కదా అని చెప్పేసి వర్క్ ఇంకా వీటిని అయితే కింద వేసేసాను. అయితే ఈ సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి కొన్ని చిన్న చిన్న పనులు అయితే మనకి హెల్ప్ఫుల్గా ఉంటున్నారు చేయటంలో. మా పాప అంతగా చేయదనమాట, చిన్నపిల్లే కాబట్టి. మా బాబు మాత్రం అన్నిట్లో హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇలా వెజిటేబుల్స్ వేసానో లేదో అన్నీ సపరేట్ చేసేసాడండి. ఇక్కడ నా పక్కనే కూర్చొని దేనికి దానికి సపరేట్ చేసేసి పక్కన పెట్టేస్తూ మళ్ళీ జిప్లాక్ బ్యాగ్లో వేయమంటే వేసేస్తున్నాడు. అయితే మా పాప తొందరగా పని చేయటానికి ముందుకు రాదు. ఇంకా నేను కూడా చిన్నపిల్లే కదా అని వదిలేసాను అనమాట. మా బాబు మాత్రం అసలు ప్రతి దాంట్లో కూడా నేను చేస్తాను అన్నట్టుగా ముందుకు వచ్చేస్తాడు. కానీ అన్నీ నేను చెప్పను అనమాట, కొన్నే చెప్తాను. సో ఇంకా సమ్మర్లో మనం కొన్ని బయట పెట్టిన వెజిటేబుల్స్ తొందరగా మగ్గిపోతాయని చెప్పేసి ఇంకా అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసేసానండి. జిప్లాక్ బ్యాగ్సే కాబట్టి జిప్పు వేసేసి గట్టిగా లోపల హెయిర్ అనేది లేకోకుండా చేసి జిప్పు వేసేసి పెట్టేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి ఫ్రిడ్జ్లో అయినా సరే. సో ఇంకా బయట పెట్టుకుంటే ఏంటంటే సమ్మర్లో తొందరగా ఉక్కిపోతాయి అన్నమాట. సో ఇంకా మా ఊరు నుంచి వచ్చేటప్పుడు నేను ఇలా ఇదేమంటారు గోరింటాకండి, మర్చిపోయాను, గోరింటాకు తీసుకొచ్చుకున్నాను. సో ఇంకా ఆ రోజే నైట్ అయిపోయింది కాబట్టి ఇంట్లో పనులే చేసుకోవడం కష్టం, పెట్టుకోవడం కూడా చాలా కష్టం అయిపోతుంది కదా. సో ఇంకా నెక్స్ట్ డే అనమాట, ఈవినింగ్ టైంలో మిక్సీ అయితే వేసేసాను. చూసారు కదండి, చాలా మెత్తగా అయితే వచ్చేసింది. ఈ గోరింటాకు మొత్తం నేనే పెట్టుకోను అనమాట. కొంచెం గోరింటాకు ఒక టెంకాయ చెప్పులో పెట్టేసి మా హౌస్ ఓనర్ అంటే మా పైన ఉంటారు, ఆమెకి ఇచ్చిరమ్మని చెప్పి మా పాపకి ఇచ్చాను. అయితే మనం ఏదైనా షేర్ చేసుకుంటాం, కొంచెం ఎక్కువగా ఉందనిపిస్తే గోరింటాకు షేర్ చేసుకుంటే ఇంకా చాలా మంచిదంట. సో ఇంకా గ్రైండర్కి అయితే పప్పు వేసేస్తున్నానండి, దోస పిండికి అయితే వేసాను. అయితే ఎలాగో మా పాపకి గోరింటాకు పెట్టాలి కాబట్టి లేట్ అయిపోతుంది, ఈలోపు గ్రైండ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే పప్పు వేసేసి ఆన్ చేసి ఉంచేస్తే ఇంకా అదే రుబ్బుతుంది కదా. కిచెన్లో పనులైతే చాలా ప్లానెడ్గా చేసుకుంటూ ఉంటానండి, టైం వేస్ట్ అవ్వకోకుండా ఉండేటట్టుగా చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఎలాగో మా పాప గోరింటాకు పెట్టాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో అందుకోసం ఈ లోపు పిండి రుబ్బితే సరిపోతుంది కదా అని చెప్పేసి గ్రైండర్లో వేసేసాను. సో మనం ఎలాగో పక్కన ఉండాల్సిన పని అయితే లేదు, దాని పని అది చేసుకుంటూ ఉంటుంది, మన పని మనం చేసుకోవచ్చు అనమాట. సో మధ్య మధ్యలో వెళ్ళి చెక్ చేసి వస్తున్నాను. కొంచెం ఏదన్నా వాటర్ లేకపోయినా కూడా వాటర్ వేసేసి వచ్చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇదైతే నైట్ అయిపోయింది అనమాట. నైట్ అంటే బాగా నైట్ అయితే కాదండి, 6, 6:30 అలా అవుతూ ఉంటుంది అనమాట. సో ఇంకెలాగూ గోరింటాకు ఇప్పుడు పెడితే 8 వరకు ఉంచేసిన ఆ తర్వాత ఎలాగూ మళ్ళీ స్నానాలు చేయాలి కాబట్టి సో అలా నేను టైం వేసుకొని పెట్టానండి. ఇంకా మా పాప పెట్టిన తర్వాత ఈలోపు పిండి రుబ్బేసింది అనమాట. పిండిని తీసేసి ఇంకా ఒక గిన్నెలో వేసేసుకొని అవన్నీ నీట్గా కడిగేసి ఎక్కడికక్కడ పెట్టేసేసాను. ఇంకా నేను కూడా పెట్టుకున్నానండి. అయితే మా పాపకి రెండు చేతులకి కాళ్ళకి పెట్టేశాను. సో తను వీడియోలో చూపించమని వాళ్ళ అన్నయ్యని అడుగుతుందనమాట. సో ఇంకా నేనైతే కాళ్ళకు పెట్టుకోలేదు, చేతి వరకే పెట్టుకున్నాను. మా బాబు అసలు దాదాపు గోరింటాకు పెడతానంటే ఒప్పుకోడు, ఎప్పుడూ కూడా అసలు మారం చేస్తాడు. ఈసారి ఎందుకో ఒక్క చుక్క పెట్టు మమ్మీ అని చెప్పాడు. ఆ ఒక్క చుక్క పెట్టిన తర్వాత మళ్ళీ రౌండ్ పెట్టేసే అంటే పెట్టేశాను. ఇంకా నెయిల్స్కి అయితే వద్దని చెప్పాడు, కానీ ఎక్కువసేపు ఉంచుకోలేదు, నేను ఉంచుకొని తీసేస్తానని చెప్పాడు. సో ఇంకా నేనైతే టైం పెట్టుకున్నాను అనమాట, కరెక్ట్గా ఒక 2 అవర్స్ ఉంచుకోవాలని చెప్పేసి. ఇంకా మా పాప కంటే వెనక పెట్టుకున్నాను. సో ఇంకా మా పాప కూడా చాలాసేపు ఉంచుకుంది ఈసారి ఎందుకో. ఇంకా నేను ఉంచను మమ్మీ తీసేస్తాను అని చెప్పేసి మారం చేస్తుంటే ఇంకా ఎలాగో 8 అయిపోయింది అని చెప్పేసి తనకు తీసేసి నేను కూడా తీసేసుకున్నానండి. ఇంకా స్నానాలు చేయాలి, పనులు ఉంటాయి కదా. సో ఇంకా డిన్నర్ టైం అయిపోతూ ఉంటుందన్నమాట. చిన్నపిల్లలు కదండి, కొంచెం ముందుగా అయితే డిన్నర్ కంప్లీట్ చేసేస్తారు ప్రతిరోజు కూడా.
గ్రైండర్ నుంచి పిండి తీసిన తర్వాత గ్రైండర్లో కంప్లీట్గా పిండి అయితే మనం తీయలేము, అతుక్కొని ఉంటుందన్నమాట రుబ్బురాళ్ళకి. కొంచెమే వేస్తానండి వాటర్, ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసి మొత్తం చేత్తో క్లీన్ చేసేస్తాను ఆన్లో ఉంచేసి. అప్పుడు ఆ వాటర్ అంతా చిక్కగా తయారవుతుంది అనమాట. ఆ వాటర్ ఈ గిన్నెలో వంచేస్తానండి. సో అప్పుడు పైన వాటర్ లెవెల్ ఏర్పడుకోకుండా బబుల్స్ ఏం లేకోకుండా మొత్తం గరిటె పెట్టి కలిపేస్తాను. ఇక్కడైతే మా పాప గోరింటాకు చాలా బాగా పండింది మమ్మీ, వీడియో తీసి డాడీకి పంపించు అని చెప్పింది. మా పాపతో పాటు మా బాబు కూడా జాయిన్ అయ్యాడు. సో తను పెట్టుకుంది ఒక హ్యాండ్కి, కానీ 2 హ్యాండ్స్ చూపిస్తున్నాడు. ఇలా గెటప్స్ పెడుతూ ఉంటాడనమాట. సో పిల్లల అల్లర్లు ఈ విధంగా ఉంటాయండి. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ వాటర్ బాటిల్స్ అయితే ఆర్డర్ పెట్టాను. బట్ నేను పెట్టింది కాంబో ఆఫర్ పెట్టానండి. అయితే 2 రావాల్సింది ఒకటే వచ్చింది. ఆ ఒక్కటి కూడా అంత షైనీగా లేదు. అంటే నేను పెట్టింది ఒక కలర్ అయితే మరొక కలర్ వచ్చింది. మొన్న బ్యాగ్స్ పెట్టా కదా స్కూల్ బ్యాగ్స్, అది ఎలా వచ్చిందో నేను ఒకటి పెడితే మరొకటి వచ్చింది. ఇది కూడా అలానే వచ్చింది, కానీ ఒక్కటే వచ్చింది, 2 రావాల్సింది. పర్వాలేదులే మళ్ళీ కంప్లైంట్ ఏమన్నా పెట్టొచ్చు, బాగుంటే ఉంచేసుకుందాం అనుకున్నాను, కానీ అది కూడా లేదనమాట. ఇక్కడ అసలు చాలా డల్గా ఉంది. పైన డిజైన్ వచ్చేది, ఆ డిజైన్ కూడా రాలేదనమాట. నాకు ఇంకా నచ్చక ఇది కూడా నేను క్యాన్సిల్ పెట్టేసేసాను. సో నెక్స్ట్ అయితే ఇంకా ఊరు నుంచి వచ్చేటప్పుడు అంటే విజయవాడ వెళ్ళామండి పనుండి. వచ్చేటప్పుడు బస్ స్టాండ్లో పూలు అయితే తీసుకున్నాను. ఇంకా ఈ పూలు నైట్ ఇంకా పనేముంటుందండి, మాలైతే కట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా పాపకైతే పూలు బాగా ఇష్టం అనమాట. ఎంత బారున్నా సరే అది మొత్తం పెట్టేసేయమంటది, అసలు నన్ను పెట్టుకొనివ్వదు. ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి మల్లెపూల సీజన్ ఎక్కువగా ఉంటుంది. అయితే రేటు అంతకుముందు ఎంత ఉందో ఇప్పుడు ఎంత ఉందో నాకైతే తెలియదు, కానీ తగ్గిందని చెప్పారు. సో ఎందుకంటే మా హస్బెండ్ తీసుకొస్తూ ఉంటారనమాట ఏయైనా, అందుకోసం నాకు రేట్లు అంతగా తెలియదు, నేను అడగను. కానీ ఇప్పుడు నేను తీసుకున్న పూలైతే 10 రూపీస్ అనమాట. ఇవన్నీ కవర్లో పెట్టేసి అమ్ముతూ ఉంటారు. కట్టిన పూలు కూడా అమ్ముతారు, కానీ నేను కావాలనే విడిపూలు తీసుకున్నాను. ఎందుకంటే మనం కట్టుకుంటే మనకు నచ్చినట్టుగా చిక్కగా కట్టుకుంటాము. ఇంకేదైనా యాడ్ చేసుకోవాలన్నా కూడా ఇందులో యాడ్ చేసి కట్టుకోవచ్చు. కాకపోతే ఇంకా మనకి వేరే పూలు ఏమి లేవు, అందుకోసమే ఇంకా మల్లెపూలే కట్టానండి చిక్కగా. నేను మాల కడుతూ ఉంటేనే మా పాప మొత్తం నాకే మొత్తం నాకే అని అల్లరి చేస్తుంది పక్కన కూర్చొని. సో పిల్లల కంటే ఎక్కువైతే కాదు కదండి, ఇంకా నేను కొన్ని పెట్టుకొని మిగిలినవి మా పాపకే పెట్టేసేసాను. సో ఇంక ఈ రోజు vlog అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care, thanks for watching.